ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో బయటపడ్డ అక్రమాస్తులు భారీగా స్వాధీనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నిజామాబాద్లో అవినీతి నిరోధక శాఖ జరిపిన సోదాల్లో కోట్లాది రూపాయలు బయటపడ్డాయి. Municipal superintendent incharge revenue officer Dasari నరేందర్పై case నమోదు కావడంతో ఏసీబీ అధికారులు ఆయన నివాసంపై సోదాలు జరిపారు. ఇందులో భారీగా నగదు, ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయల నగదు, ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ నరేందర్, అతని భార్య, తల్లి ఖాతాలో ఉన్నాయి. అలాగే ఆరు లక్షల రూపాయల విలువైన యాభై ఒక తులాల బంగారం, ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల విలువైన పదిహేడు స్థిరాస్తులను గుర్తించిన అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం ఆరు పాయింట్ సున్నా ఏడు కోట్లు స్వాధీనం చేసుకున్నారు. సోదాలు జరిపిన అనంతరం దాసరి నరేందర్ను అరెస్ట్ చేశారు. ఆయన్ని హైదరాబాద్ కోర్టులో ప్రవేశపెడుతున్నారు. ఈ అక్రమాస్తులపై ఏసీబీ విచారణను కొనసాగిస్తోంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.